Welcome to SR Media. Collector sir, మాకు మంచి భోజనం అందించడానికి ప్రయత్నం చేయండి. బాలికల సంక్షేమ వసతి గృహాలలో ఉన్న సమస్యలను పరిష్కరించండి. కర్నూలు నగరంలో ఉన్నటువంటి పాఠశాలల్లో, కళాశాలల్లో, వసతి గృహాలలో ఉన్న సమస్యలు పరిష్కరించాలి అంటూ ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ డిమాండ్ చేస్తున్నారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, ఉపాధ్యక్షులు అబూబాకర్ మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఉన్నటువంటి సంక్షేమ వసతి గృహాలలో సరైన గదులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారన్నారు. విద్యార్థులకు అనుగుణంగా గదులు ఏర్పాటు చేయాలి అని, మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలి అని వారు డిమాండ్ చేశారు. బాలికల వసతి గృహాలలో ఉన్న సమస్యలు పరిష్కరించాలి అని కోరారు. అనారోగ్యాలకు గురైనప్పుడు విద్యార్థులను హాస్పిటల్కి తీసుకుపోవడానికి ఒక మహిళను ఏర్పాటు చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర కమిటీ సభ్యులు వీరేష్, వీరేంద్ర, ఇమ్రాన్, లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం సంక్షేమ హాస్టల్లో భోజనం సరిగ్గా అందించడం లేదు. అదేవిధంగా విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉంటే రూములు మాత్రం తక్కువగా ఉన్నాయి. ఇరుకు గదుల్లో విద్యార్థులు పండుకొని వాళ్ళ కాళ్ళు చేతులకు దెబ్బలు తాకించిన పరిస్థితుల్లో నేడు సంక్షేమ హాస్టల్ ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ కాలేజీలో పాఠ్య పుస్తకాలు ఇస్తున్నామంటున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఏ ఒక్క విద్యార్థికి పాఠ్య పుస్తకాలు అందించలేదు. పాఠ్య పుస్తకాలు ఎక్కడ పోతున్నాయో తెలియదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మేము ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ కానీ డివిఓ కానీ పాఠ్య పుస్తకాలు అందించామంటున్నారు. కానీ వారు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఏ ఒక్క విద్యార్థికి కూడా ఒక టెక్స్ట్ బుక్ ఇంకో టెక్స్ట్ బుక్ రాని పరిస్థితుల్లో జూనియర్ కాలేజీలో ఉన్నాయి. అదేవిధంగా పాఠశాలకు సంబంధించి పాఠశాలల్లో నాసిరకం గుడ్లు ఇస్తున్నారు. ఆ గుడ్లు తింటే విద్యార్థులు అనారోగ్యాలకు గురవుతున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, చాలా పాఠశాలలో విద్యార్థులు అస్వస్థకు గురై చాలా రోగాల బారిన పడుతున్నారు. అదేవిధంగా గర్ల్స్ హాస్టల్ సంబంధించి గర్ల్స్ హాస్టల్లో వారికి పడుకోవడానికి కూడా సరిగ్గా స్పేస్ లేక ఒకరి మీద ఒకరు పడుకోవాల్సిన పరిస్థితి గర్ల్స్ హాస్టల్లో ఉంది. అదేవిధంగా వారికి ఏదైనా అనారోగ్యం వస్తే గర్ల్స్ హాస్టల్లో సరైన కేర్ టేకర్ లేడు. వాళ్ళు ఆ సమస్యలతో ఇబ్బంది పడి పూర్తి స్థాయిలో ఆరోగ్యం కోల్పోవాల్సిన పరిస్థితి గర్ల్స్ హాస్టల్లో ఉంది. అదేవిధంగా విద్యార్థులకి సీనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామనేసి చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు చెప్పాడు. ఇప్పుడు అతనే సీఎం అయ్యాడు కాబట్టి విద్యార్థులకి సంక్షేమ హాస్టల్లో పూర్తి స్థాయిలో మధ్యాహ్న భోజన పథకాన్ని అందించాలి. అదేవిధంగా పాఠశాలలో సరైన టీచర్లు కొన్ని పాఠశాలలో లేరు కాబట్టి ఆ పాఠశాలలో కూడా టీచర్లని అందించాలి. జూనియర్ కాలేజీలో లెక్చరర్లు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. సంక్షేమ హాస్టల్ని కొత్తగా నిర్మించి విద్యార్థులకు సమస్యలు లేకుండా చేయాలనేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదనేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ.